బాస్ లో ఎవరు గెలవాలి అనుకుంటున్నారు?
kalyan padala.
కారణం ఏంటి?
ఆటిట్యూడ్.
kalyan padala ఆటిట్యూడ్. అంటే స్టార్టింగ్ నుంచి ఎక్కువగా emmanuel ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు బిగ్ బాస్ లో. ఇ- ఇప్పుడు సడన్ గా ఆడుతున్న కళ్యాణ్ని ఎలా గెలిపిస్తారు అనేది నడుస్తుంది.
సడన్ గా ఏం ఆడట్లేదు, he's giving his hundred percent first from first.
అవునా?
కాకపోతే మనకు కనిపిస్తుంది ఇప్పుడు అంతే.
ఉమ్,
ఎందుకు కనిపిస్తుంది అంటే లాస్ట్ కెప్టెన్ అయ్యాడు, ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కాబట్టి మనకి ఇప్పుడు కనిపిస్తుంది. He's giving his hundred percent from first week.
ఉమ్. ఓటేశారా కళ్యాణ్కి? అంటే స్టార్టింగ్ నుంచి లైక్ కామెడీ పరంగా కానీ, అందరిని నవ్వించడం కానీ, ఎంటర్టైన్ చేయడం కానీ, ఇదంతా కూడా ఇమ్ము చేస్తున్నాడు ఆయన చెప్పి.
నవ్వించడం అనేది అక్కడ మ్యాటర్ కాదు. సో ఆడటం గెలవడం అనేది important. And attitude towards every contestant Kalyan is giving his hundred percent.
Okay.
Genuine గా ఉన్నాడు.
అండ్ లేడీ సపోర్ట్ తోని, అంటే thanujaతో ఫ్రెండ్షిప్ కానీ, తన మీద ఉన్న కేర్ కానీ, ఆమె చెప్పు చేతల్లో ఉండి ము- ఇప్పటి వరకు వచ్చాడు అని చెప్పి.
ఆమె చెప్పింది ఎక్కడ కళ్యాణ్ వినలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే ఏమన్నా సజెషన్స్ ఇస్తే లైక్ ఇట్లా ఉండు అంటే అది మారాడు కానీ కానీ అది ప్లస్ పాయింట్ ఏం కాదు thanuja ఉన్నారు. సో క్లియర్ గా చెప్తున్నారు ఎవ్రీ పాయింట్. సో అట్లా ఏం లేదు, thanuja సపోర్ట్ వల్ల కళ్యాణ్ విన్ అవుతున్నాడంటే no, it's not.
Okay, super. అంటే demon pavan ఎలా ఆడుతున్నాడు?
Demon Pavan కూడా బాగా ఆడుతున్నాడు, చాలా బాగా ఆడుతున్నాడు. కానీ ఎక్కడో కంపేర్ టు కళ్యాణ్ కొంచెం ఒక వన్ టూ పర్సెంట్ తగ్గినట్టు అనిపించింది because of love track.
Okay, అంటే రీతు ఉన్నప్పుడు ఒకలా, రీతు లేనప్పుడు ఒకలా, డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుందా మీకు?
రీ రీతు ఉన్నప్పుడు ఒకలాగా అంటే ఎస్ ఉంది ఒకలాగా, because ఎక్కువ టైం రీతుతో స్పెండ్ చేసినప్పుడు తింది హండ్రెడ్ పర్సెంట్ రాలేదు. ఇప్పుడు రీతు లేకుండా ఉండేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ బయటకు వస్తుంది.
ఒకవేళ రీతు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ వెళ్ళిపోయి ఉంటే కళ్యాణ్ ఎలా ఉండేవాడు పవన్?
చెప్పలేం, మేబీ he తను కూడా రేస్లో ఉండేవాడేమో విన్నర్.